Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. రాహుగ్రహ దోషం వలన రాహు జాతకములో చెడు స్థానంలో ఉన్నప్పుడు జరిగేటటువంటి అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు అనుకూలంగా లేకపోతే అనేక కోర్టు వ్యవహారాల్లో చిక్కుకోవడం, రాహు రవిగ్రహంతో కలిసినప్పుడు తండ్రితో సత్సంబంధాలు కోల్పోవడం, తండ్రి కొడుకుల మధ్యన ఒక యుద్ధ వాతావరణం ఏర్పడడం, తండ్రి కొడుకుల మధ్యన మనస్పర్ధలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. రాహుగ్రహము చంద్రుడితో కలిసినప్పుడు మానసికమైనటువంటి ఆందోళనలకు గురి కావడం, మానసికమైనటువంటి వేదనకు గురి కావడం, లేకపోతే ఎవరో ఒకరు మనను బాధ పెట్టి మన మనస్సును పాడు చేయడం, ఇలాంటివన్నీ కూడా రాహువు ఇతర గ్రహాల చేత కలిసినప్పుడు వచ్చేటటువంటి అశుభ ఫలితాలు. కాబట్టి ఎవరైతే మానసికంగా కుంగి కృషించిపోతున్నాము, ఇతరుల యొక్క బాధలు మాకు ఎక్కువైపోయాయి, మేమేం చేయాలో తోచట్లేదు అనుకునేటటువంటి వాళ్ళు రాహుకు సంబంధించినటువంటి aura స్కాన్తో చెక్ చేసినటువంటి మన సూటబుల్ స్టోన్ ఏదైతే ఉంటుందో దాన్ని ధరించడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. ఇవన్నీ కూడా మన జోలికి ఎవరు రావడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి మనము మినుములు దానం చేయడము, లేకపోతే పూజలు చేయించడము, హోమాలు చేయించడములో ఓకే, అంతవరకు తాత్కాలికమైనటువంటి ఉపశమనం కలుగుతుంది. కానీ విశేషమైనటువంటి ఫలితం మీకు రావాలి. రాహు ఒక హౌస్లో సుమారుగా 1.5 సంవత్సరాలు ఉంటాడు. సంవత్సరంన్నర పాటు ఆ యొక్క ఒక్కొక్క హౌస్లో ఉంటాడు కుండలో. కాబట్టి ఆ సంవత్సరంన్నర పాటు జరగబోయేటటువంటి ఈ యొక్క ఆకస్మిక ప్రమాదాలు కానీ, తర్వాత రాహుతో ఇతర గ్రహాల యొక్క కలయిక దృష్టి కానీ, ఇవన్నీ ఉన్నప్పుడు ఇట్లా అశుభ ఫలితాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి సైంటిఫిక్ aura స్కానర్తో మీకు date of birth, time of birth, place of birth ఏమీ లేకున్నప్పటికీ మీరు ఎక్కడ పుట్టారో తెలియదు, లేకపోతే ఏ సమయంలో పుట్టారో తెలియదు, లేకపోతే పుట్టినటువంటి సమయము మనకు మన రాశి ప్రకారంగా ఈ గ్రహాలు మ్యాచ్, ఈ యొక్క రాశి ఫలితాలు చెబుతున్నప్పుడు ఆ రాశి ఫలితాల లోపల మనకు మ్యాచ్ అవ్వట్లేదు అన్నప్పుడు టైం తప్పు ఉండి ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మీరు aura స్కాన్తో చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్ అనేటటువంటి కరెక్ట్గా ఏ గ్రహ దోషం ఉందో అది తెలిసిపోతుంది. దానికి సింపుల్ పరిహారం చేసుకుంటే మనకు భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఏదైతే రాహు వల్ల వచ్చేటటువంటి డిస్టర్బెన్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కంట్రోల్ కావడానికి ఆస్కారం ఉంటుంది. శుభం భూయాత్.